Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. వీడియోకు వెళ్లే ముందు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాము. ఫోర్త్ ఎస్టేట్ అంటే వార్తాపత్రికలు, టీవీ, ఇతర సోషల్ మీడియా ప్రజలను చైతన్యవంతము చేయడానికి, సమాజంలో మార్పులు తీసుకురావడానికి, రాజకీయాలలో ఉన్న కుళ్ళును కడిగి పారవేయడానికి ఏర్పాటు చేయబడిన ఒక ప్రతిభావంతమైన సంస్థ ఈ ఫోర్త్ ఎస్టేట్. ఈ ఫోర్త్ ఎస్టేట్ అనే పదం ఎందుకు వచ్చింది అంటే, ప్రభుత్వంలోని ఇతర ముఖ్యమైన మూడు శాఖలు ఉన్నాయి, వాటిని మిగతా త్రీ ఎస్టేట్స్ అంటాము. ఆ త్రీ ఎస్టేట్స్తో పాటు ప్రజా సంక్షేమం కోసం పాటుపడే సంస్థ కాబట్టి దీన్ని ఫోర్త్ ఎస్టేటు అంటున్నారు. పత్రికా స్వేచ్ఛ ఈ పదము చాలా విశాలవంతమైనది, అతి ప్రకాశవంతమైనది. దేశంలో జరుగుతున్న అన్యాయాలను కళ్ళకు కట్టినట్లుగా చూపించడానికి, ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి కానీ దుర్మార్గాలు కానీ ప్రజా సంక్షేమం గురించి నిర్భయంగా ఏ ఒత్తిడులకు ఏ ప్రలోభాలకు లొంగక నిర్భీతితో అన్ని విషయాలను నిజాలను నిజాలుగా ప్రజలకు తెలియచేయడానికి ప్రజలను చైతన్యపరచవలసిన బాధ్యత జర్నలిస్టులపై ఉంటుంది. అందుకే ఈ ఫోర్త్ ఎస్టేట్ అనే పదము వాడుకలోకి వచ్చింది. ఇంతకుముందు మనకి అనేక మంది ప్రతిభావంతులైన జర్నలిస్టులు చాలామంది ఉన్నారు. లాల్బియకంగా పచువా మిజోరంకు చెందిన జర్నలిస్టు, అతి పురాతనమైన వర్కింగ్ జర్నలిస్టుగా ఈయన ప్రసిద్ధి చెందాడు. కుల్దీప్ నాయర్ గారు, సుధీర్ చౌదరి గారు, ఎం చలపతిరావు గారు, అంజనా ఓం కశ్యప్ గారు, రాజ్దీప్ సర్దేశాయి గారు, రజత్ శర్మ గారు, ఇలాంటి ప్రతిభావంతులైన జర్నలిస్టులు మనకు అనేక మంది ఉన్నారు. వీరంతా సమాజాన్ని గణనీయంగా చైతన్యపరిచిన ప్రతిభాశాలురైన జర్నలిస్టులుగా పేరు ప్రఖ్యాతులు చెందారు. మరి ఇప్పుడు విమర్శలు ఎదుర్కొంటున్న ఆ ఇద్దరు కనీసం వీళ్ళ పేర్లు ఎప్పుడైనా విన్నారా? వీళ్ళ గురించి తెలుసా వాళ్ళకి? ఇలాంటి వ్యక్తుల గురించి వారికి తెలిసినట్టుగా లేదు. మరి ఇంతటి ఔన్నత్యము కలిగిన జర్నలిజము రాను రాను దారి తప్పుతోంది. మీడియాపై ప్రజల అపనమ్మకము రాను రాను పెరుగుతోంది. ప్రజలు మీడియాను ఇప్పుడు పూర్తిగా విశ్వసించడం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో గ్యాలప్ అనే సర్వే సంస్థ వార్తల కవరేజీపై ప్రజల యొక్క అపనమ్మకాన్ని గమనిస్తే రెండు వేల పంతొమ్మిదిలో గ్యాలప్ అనే సంస్థ చేపట్టిన సర్వేలో దాదాపు నలభై ఒక్క శాతం మంది ప్రజలు మాత్రమే మీడియాను విశ్వసిస్తున్నారు అన్నారు. అంటే మిగతా యాభై తొమ్మిది శాతం ప్రజలు మీడియాలో వచ్చే వార్తలను కానీ వార్తాపత్రికల్లో వచ్చే వార్తలను కానీ పూర్తిగా నమ్మడం లేదు అని అర్థమవుతోంది. రాను రాను మీడియా, వార్తాపత్రికలు ఏదో ఒక రాజకీయ పార్టీని భుజాన మోయడానికి తయారవుతున్నాయి. ఇక సాక్షి పత్రిక, సాక్షి టీవీ ప్రవేశము తరువాత అంతో ఇంతో గౌరవమున్న ఈ ఫోర్త్ ఎస్టేటు పూర్తిగా దారి తప్పిపోయింది. కేవలం భజన పరులుగా తయారయ్యారు. వాడుతున్న పదాలు, ఆ బూతు మాటలు ఇవి చూస్తే, చదివితే ప్రజలు ఏమనుకుంటారో అనే ఇంగిత జ్ఞానము కూడా నశించిపోయింది ఈ మీడియాకి. ఇన్నాళ్ళు సోషల్ మీడియాకి, దీన్ని ఇప్పుడు ఫిఫ్త్ ఎస్టేట్ అనే పదం వాడుతున్నారు. ఈ సోషల్ మీడియాకి మాత్రమే పరిమితమైన బూతు ప్రేలాపనలు, మహిళలను కించపరిచే వ్యాఖ్యానాలు ఇప్పుడు ఈ ఫోర్త్ ఎస్టేట్లో కూడా, అంటే ఈ మీడియాలో కూడా ప్రవేశించాయి. దీనికి మొన్న సాక్షి టీవీలో లైవ్లో జరిగిన డిబేటే ప్రత్యక్ష ఉదాహరణ. లైవ్లో అమరావతి ప్రాంతం మహిళల గురించి అంత పచ్చిగా ఎలా మాట్లాడగలరు? అసలు అమరావతి అంటే దేవతల రాజధాని, ఈ పదం ఎంత పరమ పవిత్రమైన పదాన్ని ఇంత నిస్సిగ్గుగా మాట్లాడడానికి వారికి నోరెలా వచ్చింది? అసలు వారు మనిషి పుట్టుకే పుట్టారా? ఆ కృష్ణంరాజ్ అనే జర్నలిస్టు, అతనికి వత్తాసు పలికిన ఆ కొమ్మినేని శ్రీనివాసరావు, వారి వలన జర్నలిస్టు వృత్తికే అవమానం. ఇలాంటి వారు జర్నలిస్టులుగా ఎలా కొనసాగుతున్నారు అని తలుచుకుంటేనే సిగ్గుపడాల్సిన శ్రీనివాసరావు అనే వ్యక్తిని.
సాక్షి టీవీలో నేను కూడా చాలాసార్లు గమనించాను. ముఖ్యంగా చంద్రబాబు గురించి కానీ, లోకేష్ గురించి కానీ, పవన్ కళ్యాణ్ గురించి కానీ, లేదా టీడీపీకి సంబంధించిన ఎవరైనా మహిళల గురించి కానీ విమర్శలు చేస్తే వెకిలి నవ్వులు నవ్వడం, వెకిలి చేష్టలు చేయడం, వెకిలిగా అతని స్వభావము ఎంత అసహ్యకరంగా కనిపిస్తుంది అంటే నేను చాలాసార్లు గమనించాను ఆ వెకిలి చేష్టలు. అసలు వాళ్ళిద్దరూ క్షమాపణ చెప్పడము పోయి దానిని ఇంకా సమర్థించుకోవడం, దానికి తోడు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు వారికి వత్తాసు పలకడం. అసలు ఆ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వ్యక్తులకు మహిళలంటే ఏ పాటి గౌరవం ఉందో ఈ ఒక్క ఉదాహరణ చూస్తేనే తెలిసిపోతుంది. ఇక ఆ కొమ్మినేని శ్రీనివాసరావు అనే వ్యక్తిని అరెస్ట్ చేస్తే అది అక్రమ అరెస్టు అని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన సజ్జల గగ్గోలు పెట్టడం, అది అక్రమ అరెస్ట్ అంట. ఈయనే డిసైడ్ చేశాడు. ఆ అరెస్ట్ అక్రమమో సక్రమమో నిర్ణయించవలసింది కోర్టులు. అంటే కోర్టు పరిధిలో ఉన్న అంశాలను కూడా వీళ్ళే మాట్లాడేస్తారు, వీళ్ళే తీర్పులు ఇచ్చేస్తారు. అంటే న్యాయ వ్యవస్థ పైన కూడా వీరికి గౌరవం లేదు అని తెలుస్తోంది. ఇక రెండవ వ్యక్తి కృష్ణంరాజు. ఈయన ప్రస్తుతము అరెస్టును తప్పించుకోవడానికి పరారీలో ఉన్నాడట. ఇలాంటి వ్యక్తిత్వం లేని వ్యక్తి ఇన్నాళ్ళు జర్నలిస్టుగా ఉన్నారు అంటే మనమంతా సిగ్గుపడాలి. ఇలాంటి పిరికి పందన జర్నలిస్టు వృత్తిలో ఉండేది. జర్నలిస్టు అంటే నిర్భయంగా ఏ ఒత్తిడులకు లొంగక ప్రజల ముందుకు రావాలి, నిజాలను ప్రజలకు తెలియచేయాలి. మరి ఇలాంటి పిరికి పంద, పారిపోయి ఎక్కడో తలదాచుకున్న పిరికి పంద ఇన్నాళ్ళు జర్నలిస్టు వృత్తిలో ఉన్నాడు అంటే మనం సిగ్గుపడాలి. ఇలాంటి వారు ప్రజలను ఏ విధంగా చైతన్యపరచగలరు? సమాజంలో ఏ విధంగా మార్పులు తీసుకురాగలరు? దారితప్పిన ఈ ఫోర్త్ ఎస్టేట్ను మళ్ళీ సరైన దారిలో పెట్టవలసిన బాధ్యత సమాజంలో ప్రజలకు నిజమైన నికార్సైన వార్తలను అందించవలసిన బాధ్యత, సమాజాన్ని చైతన్యపరచవలసిన బాధ్యత దేశంలో ఉన్న అందరు జర్నలిస్టుల పైన ఉంది. ఈ ఫోర్త్ ఎస్టేట్ను మళ్ళీ సరైన దిశగా మళ్లించడానికి ఈ జర్నలిస్టులకందరికీ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించవలసిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది.
నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైన ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.